నమస్కారాలు. ఈరోజు గండారం క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత ఉదయ కాళేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రథోత్సవం కార్యక్రమం జరిగింది. రథోత్సవానికి భక్తులు కానీ గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు అంగరంగ వైభవంగా అందరూ వచ్చి ఈ రథాన్ని జయప్రదం చేసి దిగ్విజయంగా రథోత్సవం జరగడం జరిగింది. ఏ సంవత్సరం లేని విధంగా ఈ సంవత్సరం భారీగా జనసమూహం కూడా రావటం, 11 గంటలకి ప్రారంభించిన రథోత్సవం 12:30 కల్లా ముగించుకున్నాం. చాలా విజయవంతంగా పరమేశ్వరుడు దయ వల్ల మేము ఈ రథోత్సవం బ్రహ్మాండం జరిగింది. ఈవినింగ్ తెప్పోత్సవం 8 గంటలకు ప్రారంభం. తెప్పోత్సవం అయిపోగానే సంగీత విభావరి సినీ నేపథ్య గాయకురాలు మంగిలి కళాంజలి ఆర్కెస్ట్రా శ్రీనివాస బృందం చేత శ్రీనివాస సంగీత విభావరి జరిగింది. కావున భక్తులందరూ వచ్చి శివయ్యకి కృపాకటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.